అమ్మో అమ్మో, మరీ సులుపుమంటున్నాయా అబ్బా.
కన్ను తెరవండి. కన్ను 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 మూసుకోండి. మూసుకోవాలి గట్టిగా, ఇంకా గట్టిగా.
పడతలేదండి.
ఆ. ఏం పేరు మీ పేరు?
జాఫర్ సాహెబ్ అండి.
ఎంత వయసు ఎంత?
ఏమో ఎన్ని ఉంటాయో తెలియదండి.
సుమారు ఎంత ఉంటాయి?
సుమారు 70 ఉంటాయేమో.
70,
లేదా ఉంటే 80 ఉంటాయేమో
80
అని అనుకోవటం.
అనుకోవటం.
రోంబర్గా తెలిసింది కాదండి.
ఆ. మందులు వేసుకుంటున్నారా మరి మంచిగా?
వేసుకుంటున్నాయా.
ఉమ్.
పొద్దున్నే టిఫిన్ చేశాక వేసుకున్నా, పరకడుపున వేసుకున్నా.
ఉమ్.
మరి మధ్యాహ్నం మళ్ళీ అన్నం తిన్నా.
మరి నిన్నటికి ఈ రోజుకి ఎట్లుంది తేడా? ఏమన్నా ఉందా తేడా?
కన్ను బాగా నొప్పి చేస్తుందయ్యా.
నొప్పి కాదు, తేడా ఏమన్నా వచ్చిందా? అట్టే ఉందా?
కన్ను రేత్రి కత్తి తట్ట అట్టుకొని నిద్రపడుతుంది.
ఆ. ఆ. ఆహా, కన్ను మూతపడటం అవి ఏమన్నా ఉన్నాయా?
ఆ కన్ను మూత తక్కువ అటు ఇటు పడుతుంది అయ్యా.
ఆ. అదే మార్పు అంటే మరి మార్పు. కన్ను నీరు గారటం తగ్గిందా?
నీళ్ళు కారటం కొంచెం తగ్గిందండి.
ఆ.
కన్ను నొప్పి చేసినప్పుడు కారుద్ది.
ఉమ్, ఉమ్.
నోరు తెరుస్తా ఈ కడతలు అన్నీ కదులుతాయి కదండి, కదిలిన మీద నీళ్ళు వస్తాయి బాగా.
ఉమ్. ఉమ్, ఉమ్.
కన్ను నొప్పి బాగా.
ఉమ్.